రాజశేఖర రెడ్డి గారు సర్కారు దవాఖానకు పోయి చచ్చిపోతుంటే చూసి అపోలో యశోదలో మీరు వైద్యం చేయించుకోవాలని రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా రెండు లక్షల రూపాయలు మీకు ఉచితంగా వైద్యం అందించింది. ఇరవై ఏళ్ళ కింద రెండు లక్షలు. ఇవాళ ధరలు ఎట్లా పెరిగినాయి? ఆయనలో పదిహేను రూపాయలు పదిహేను వేలు ఉండే తులం బంగారం ఇవాళ అరవై వేలు అయింది. అవునా? నాలుగంతలు పెరిగింది. మా అక్కలకి ఎక్కువ తెలియాలి, బిడ్డ పెళ్లి చేస్తే తెలుస్తుంది. అవునా? మరి అరవై వేలు ఆ ధర అట్లా పెరిగింది. అందుకే ఈసారి ఆరోగ్యశ్రీ పథకంలో రెండు లక్షలు సరిపోతలేదు, పది లక్షల రూపాయలు ఎక్కడైనా వైద్యం చేసుకోవడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ మంచి నిర్ణయం తీసుకున్నది. అందుకే మిత్రులారా, ఆడబిడ్డలారా, ఆలోచన చేయండి. మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు రావాలన్నా, ఐదు వందల రూపాయలకే సిలిండర్ మీ ఇంటికి రావాలన్నా, ప్రతి రైతుకు రైతు భరోసా పథకం కింద ఎకరాకు పదిహేను వేల రూపాయలు రావాలన్నా, కౌలు రైతుకు పదిహేను వేల రూపాయలు అందాలన్నా, ఉపాధి హామీ కూలీకి ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయలు రావాలన్నా, గృహలక్ష్మి పథకం కింద మీ ఇంటి కరెంటు బిల్లు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇవ్వాలన్నా, చదువుకునే పిల్లలకు ఐదు లక్షల రూపాయల బ్యాంకు గ్యారంటీ కార్డు ఇవ్వాలన్నా, మా పెద్దోళ్లకు నాలుగు వేల రూపాయల పింఛను ప్రతి నెల రావాలన్నా, ఆరోగ్యశ్రీ పథకంలో మీకు పది లక్షల రూపాయలు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం అమలు జరగాలన్నా, ఇన్ని మంచి పనులు కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ మల్లికార్జున్ ఖర్గే గారు చెయ్యాలంటే మీరొక్క మంచి పని చేయాలి. ఏంది మిత్రులారా మంచి పని? ఏంది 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 మంచి పని చేయాలి? చేయి ఉన్న వాళ్ళందరూ ఇట్లా చేయి పైకి ఎత్తాలి. ఒక్క చేయి ఉంటే ఒక్క చేయి ఎత్తాలి, రెండు ఉంటే రెండు ఎత్తాలి, రెండు ఉంటే ఒకటి దాచిపెట్టుకుంటే కుదరదు. ఇగో ఇందిరమ్మనే ఎత్తింది, ఇంకా మీరు ఎంతనే ఎత్తాల్సిందే అందరూ. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ఆస్తం గుర్తుకే, ఆస్తం గుర్తుకే. ఇందిరమ్మను ఇరవై ఐదు వేల మెజార్టీతోని స్టేషన్ ఘన్పూర్లో గెలిపించండి. ఇందిరమ్మను గెలిపిస్తే సోనియమ్మను గెలిపించినట్టే. ఇప్పుడు రెండు స్లోగన్లు ఉన్నాయి, కూసోరు కూసోరు అయిపోలే, అప్పుడే ఏడైపోయింది, లేస్తూనే ఉన్నారు, దావతుంది అయింది, ఏం లేదు కదా. అందుకే జరసేపు ఆగు. నేను మార్పు కావాలి అంటే మీరు కాంగ్రెస్ రావాలి అనాలి. సిద్ధమేనా? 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 మార్పు కావాలి. ఇంత చప్పగా అంటే ఎట్లనా? మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి. మీడియా మిత్రులను కూడా మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి. మా పోలీసు వాళ్ళకు కూడా మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి. ఇంకొకటి కూడా ఉన్నది. నేను బాయ్ బాయ్ అంటే మీరేమనాలి? సిద్ధం కదా అందరు కదా? Bye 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 bye. అక్కలు bye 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 bye. ధన్యవాదాలు సోదరులారా, మీ అందరి మీద నాకు నమ్మకం వచ్చింది.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన.